తెలుగు భాష వ్యాప్తికి మన రచనలను హిందీలోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని పద్మభూషణ్ డాక్టర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ అన్నారు. ఆంధ్ర సారస్వత పరిషత్ చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో గైట్ ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న తెలుగు మహాసభలు రెండవ రోజుకు చేరుకున్నాయి. రాజరాజ నరేంద్ర వేదికపై నిర్వహించిన కృతజ్ఞతాంజలి సభలో యార్లగడ్డ మాట్లాడుతూ దేశంలో ఐదు హిందీ రాష్ట్రాలున్నాయని, రాష్ట్ర విభజన తర్వాత తెలుగు రాష్ట్రాలు రెండుకు చేరాయని, ఈ విధంగా తెలుగు జాతి విడిపోవడం కాకుండా విస్తరించిందని పేర్కొన్నారు. రెండవ రోజు సభలను మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబు, డాక్టర్ గజల్ శ్రీనివాస్, డాక్టర్ చైతన్యరాజు, మంతెన కేశవరాజు, సోము వీర్రాజు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. తెలుగు భాషలో ఉన్న అవధానం, పద్యం, ప్రక్రియలు ఏ భాషలోనూ లేవని ఆయన గుర్తు చేస్తూ తెలుగు అష్టావధానాన్ని రాజమండ్రికి చెందిన హిందీ అధ్యాపకులు డాక్టర్ చేబోలు శేషగిరిరావు హిందీలో రాజమండ్రిలోనే అష్టావధానం చేశారని గుర్తు చేశారు. తాను కూడా కొన్ని రచనలను హిందీలోకి అనువదించారని చెప్పారు. మన భాషలోని గొప్పతనాన్ని, మన వారి ఔన్నత్యాన్ని ఇతర ప్రాంతాల వారికి తెలియజెప్పడానికి అనువాదం అవసరమన్నారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు మాట్లాడుతూ కళలకు కాణాచి సాంస్కృతిక రాజధాని రాజమండ్రిలో అంతర్జాతీయ తెలుగు మహాసభలు నిర్వహిస్తూ ఉండడం అభినందనీయమని అన్నారు. డాక్టర్ గజల్ శ్రీనివాస్, డాక్టర్ చైతన్యరాజు ఈ మహాసభల ద్వారా తెలుగుకి వెలుగు తెస్తున్నారని అభినందించారు. నమస్తే తెలంగాణ వ్యవస్థాపకులు కెఎల్ రాజం, సత్యనారాయణరాజు మాస్టారు, తెలుగు మహాసభల సమన్వయకర్త సునంద రమేష్, ఆంధ్ర సారస్వత పరిషత్ ముఖ్య సలహాదారులు కె రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
రేపు పొద్దున కూడా పెట్టాల్సిందే.
మార్త ప్రసాద్ గారికి సత్కారం చేశారు.
ఆ, ఇప్పుడు అడిగారు వాళ్ళు.